కాకరాకు బియ్యము కడవల్ల వంటలో, బీరాకు బియ్యము బిందెల్ల వంటలో, సన్నవారి బియ్యము నీకు సర్వల్ల వంటలో మల్లయ్య. కుండా బోనాలు వేసి గండ దీపాలు పెట్టి గండము దండమని మొక్కితే మరి వారి గండాలు కష్టాలన్నీ పడదేరిపోతున్నవా మల్లయ్య. అగో పచ్చి కొబ్బరి పాలు నీకు బండారి పూజలు మల్లయ్య. గాయి గంగరేని ఎటు నీది నీకు ఘనమైన లోగిల్లో మల్లయ్య. నీ తల్లి పార్వతి వెండియ గిన్నెలల్లా వెన్నలార పోసింది, పౌడియ గిన్నెల్లో పాలార పోసి మరి రారాని అగో పిలవరాని పిలపల పిలుస్తుంది రా రా రామయ్య. మీ గోత్రం పేరు?
వశిష్ఠ గోత్రం.
వశిష్ఠ మహర్షి వారిండల్లా ఇవాళ ఈ పొద్దు ముత్యాల గద్దె మీద ముందు పూజలు ఉంటున్నావు, రత్నాల గద్దె మీద వీరింటి లోపల అగో రాయిని పొందుతున్నా మల్లయ్య. మరి వీరు వచ్చే కాడ పొయ్య కాడ నీ సూపులుండాలి భగవంతా. వీరి పిల్లందు జల్లందు ఉద్యోగమందు వ్యాపారమందు చదువందు శాస్త్రమందు ఎద్దందు వ్యవసమందు గోదందు గొడ్డందు గొర్రెందు మేకందు కంట్ల కని పాపములు ఎల్లప్పుడూ నువ్వు కాపాడి రక్షించాలి దేవుడా. కష్టాలన్నీ పడదేర్పుతున్నావా మల్లయ్యా. కొంచెం దేవుని దండం పెట్టుకో, అందరూ దండం పెట్టుకొని మంచిగా మా పిల్ల జల్ల ఎద్దు వ్యవసాయం చదువు శాస్త్రం అంతా మంచిగా ఉండాలి. చేసే పనులు చేయబోయే పనులు మంచి అరకలు బరకలు కలిగితే మళ్ళీ అనుకుని అనుకున్నట్టయితే మళ్ళీ ఏడాదికా రెండేళ్ళకా మూడేళ్ళకా ఐదేళ్ళకా ఎప్పుడు మొక్కి మంచి దండం పెట్టుకోరు. మంచి దేవుని దండం పెట్టుకో.